Hi friends, welcome to Siri Vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఆల్మోస్ట్ టెన్ డేస్ అయిపోయింది కదా నేను ఏదైనా వీడియో కానీ షార్ట్ కానీ అప్లోడ్ చేసి. సో ఇక మీదైతే అలా ఉండదు అనుకుంటున్నాను. అండ్ నా ఫేస్లో టెన్షన్ చూస్తున్నారా? ఇప్పుడు మళ్ళీ ఫైల్స్ అన్నీ తీసుకొని యశోదాకి వెళ్తూ ఉన్నాము. అసలు మా మైండ్లో యశోద లేదు. మీరు మా ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తే నా ట్రీట్మెంట్ అంతా అంకురా హాస్పిటల్స్లో జరుగుతూ ఉంది. కానీ లాస్ట్ మినిట్ వాళ్ళు పెట్టిన కంగారుకి, వాళ్ళు పెట్టిన టెన్షన్కి మేము హాస్పిటల్ చేంజ్ అయ్యాము అని చెప్పాను. ఎందుకు అంటే నాకు జరగాల్సిన సర్జరీ ఏదైతే ఉందో అది టూ డేస్ చేస్తామన్నారు. వన్ డేలో అవ్వదంట, టూ డేస్లో చేస్తారంట. టూ డిఫరెంట్ ప్రాసెస్ యూజ్ చేసి చేస్తారంట. మాకు అసలు ఫ్యూజులు ఎగిరిపోయాయండి. రెండు రోజుల ఒక్క సర్జరీ, రెండు రోజుల అసలు బాడీ ఏమైపోద్ది అసలు? అలాంటిది మేజర్ థింగ్స్లో కదా జరుగుతుంది, ఇంత చిన్నదానికి ఎందుకు అంత ఇది అని కంగారు వచ్చి మా వారు ఫైల్స్ పట్టుకుని నన్ను ఇంట్లో డ్రాప్ చేసేసి ఫైల్స్ పట్టుకుని హాస్పిటల్స్కి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ ఆఫీస్ కొలీగ్స్ వాళ్ళ మిస్సెస్కి ఇట్లా జరిగిందంట, గైనిక్ రిలేటెడే. సో వాళ్ళు చెప్పిన హాస్పిటల్స్కి అయితే వెళ్ళారు. ఎక్కడో మా వారికి యశోద మీద ఒక చిన్న నమ్మకం ఉండి అక్కడికి కూడా వెళ్ళారు. లాస్ట్ మినిట్ ఆయన ఇంటికి వచ్చి సర్జరీ యశోదాలో షెడ్యూల్ అయింది అన్నారు. నాకు అసలు ఎంత బాధ, కోపం అన్నీ వచ్చేస్తున్నాయంటే ఆ ఫేజ్లో అసలు అవుతుందా అవ్వదా, ఎందుకు ఇన్నిసార్లు ఆగిపోతూ ఉంది, ఎందుకు ఇన్ని హాస్పిటల్స్ తిరగాల్సి వస్తూ ఉంది, అసలు ఏం రాసి పెట్టుందో నా దాంట్లో, అసలు ఏం జరగబోతుందో అన్న టెన్షన్లో నేనున్నాను. నేనేమో పేరెంట్స్ని పిలవట్లేదు. ఎందుకు అంటే కంగారు వస్తుంది నాకు, ఏది ఫైనలైజ్ అవ్వట్లేదు. వాళ్ళని పిలిచాక ఏముంటుంది, వాళ్ళకి కంగారు వస్తుంది, ఎందుకు అని నేను వాళ్ళని పిలవట్లా. సో లాస్ట్లో ఇంకా యశోద అన్నప్పుడు నాకు భయం వేసింది ఏంటి అంటే, లాస్ట్ ఇయర్ నాకు చాలా చిన్న ట్రీట్మెంటే కావచ్చు, like anaemia, two units of haemoglobin and iron ఎక్కించారు. కానీ ఇంటర్నల్ టెస్ట్స్ చాలా జరిగాయి. ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కడైనా అవుతుందేమో అని ఇంటర్నల్ టెస్ట్స్ చాలా జరిగాయి. అందుకు అన్నీ కలిపి మాకైన బిల్లే వన్ పాయింట్ టూ ల్యాక్స్. ఇప్పుడు సర్జరీ అంటే ఎన్ని ల్యాక్స్ బిల్ వస్తుంది? ఇది నా క్వశ్చన్. మా వారంటారు హెల్త్ కంటే ఎక్కువ ఇవన్నీ అని మా వారంటారు. కానీ నేను అట్లా కాదండి, నేను కొంచెం అన్నీ ముందే తెలిసేసుకోవాలన్న ఆరాటంలో ముందు అడిగేస్తూ ఉంటాను అనమాట బిల్ ఎంత అవుతుంది అని. ఇంకొకటి, మాకు లాస్ట్ టైం ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత చాలామంది చెప్పింది ఏంటి అంటే, యశోదాకి ఒక మంచి పేరుంది, అంటే కొన్ని మెడికల్ ఫెయిల్యూర్స్ జరిగాయి అక్కడ. అక్కడికి ఎందుకు వెళ్ళారు మీరు అని చాలామంది క్వశ్చన్ చేశారు. మాకు తెలియదు కదా, మేమెప్పుడు హైదరాబాద్లో ఇట్లా ఉన్నాము, సో మాకేం తెలుసు. మేమేమనుకున్నాము, మాకు ఒక డాక్టర్ చెప్పారు, ఆయన అక్కడ వర్క్ చేస్తారని చెప్పారు. సో ఆ రిఫరెన్స్ పట్టుకుని వెళ్ళాము, ట్రీట్ చేయించుకున్నాం. కానీ మాకు అక్కడ మెడికల్ ఫెయిల్యూర్స్ జరిగాయి, కొంతమంది ప్రాణాలు పోయాయి అని మాకేం తెలుసు. సో మాకేం తెలీదు. ఇప్పుడు సర్జరీ అంటే నాకు అదొక టెన్షన్ పట్టుకుందనమాట. ఆ రోజు నా టెన్షన్ అసలు నేను చెప్పలేనండి. పేరెంట్స్కి ఇంకా ఫోన్ చేసి రండి ఇంకా బయలుదేరండి, యశోదాలో అంటాం మళ్ళీ, నాకు కొంచెం కంగారుగా ఉందని చెప్తే ఇంకా టికెట్స్ అవన్నీ బుక్ చేసేసుకుని వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యారు. అప్పటి వరకు చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ప్రయత్నించానండి. అసలు అది ఎంత పెయిన్ఫుల్ అయినా కూడా నవ్వుతానే ఉన్నాను, అన్నీ కూడా నీట్గా చేయించుకుంటూ ఉన్నాను. మా వారు నన్ను అలా చూస్తూ ఉన్నారు, దీని చిన్న ఇంజెక్షన్ అన్న భయమే, ఇంత ప్రాసెస్ ఎట్లా సహిస్తుంది, ఎట్లా ఓర్చుకుంటుంది ఇదంతా అన్న ఇది ఆయన కళ్ళలో క్లియర్గా తెలిసిపోతుంది. లోపల ఇది చచ్చిపోతుంది పాపం, పైన అయినా నవ్వుతుంది అన్నది క్లియర్గా తెలిసిపోతుంది. అందుకే ఫుల్ టైం నా దగ్గరే ఉండడానికి ప్రయత్నించారు ఆయన. ఎప్పుడైతే ఒక సర్జరీ టూ డేస్ చేయాలి అన్నారో అప్పుడు నాకు అర్థమైంది, ఇది చిన్నది కాదేమో, ఇది నేను అనుకున్న చిన్నది కాదేమో అని అప్పుడు నాకు భయం స్టార్ట్ అయిందనమాట. మా వారికి కూడా స్టార్ట్ అయ్యి పరిగెట్టారు యశోద వరకు. సో యశోద ఏంటి అంటే బాగుంటుంది, చాలా కేర్ఫుల్గా బాగా చేస్తారు. కానీ మెడికల్ మిస్టేక్స్ కావచ్చు, మెడికల్ ఫెయిల్యూర్స్ కావచ్చు, ఎవరి చేతిలో ఉండదు కదా. మీరు చెప్తే నమ్మరు, నేను బయటకు స్ట్రాంగ్గా కనపడతాను కానీ సర్జరీలు అంటే భయం అండి నాకు. నా డెలివరీ అప్పుడు కూడా నాకు చాలా టెన్షన్ వచ్చి, మా వారేమో కర్ణాటకలో ఉన్నారు, నేను వరంగల్లో ఉన్నాను. ఫోన్ చేసి హాస్పిటల్లో అప్పటికి అడ్మిట్ అయిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ డెలివరీ, ఇంకా సి సెక్షన్ అనమాట. ఫోన్ చేసి నాకేమన్నా అవుతే నువ్వు ఇంకో పెళ్ళి చేసుకో, ఈ మాటలే, ఈ పిచ్చి మాటలన్నీ మాట్లాడతాను నేను. స్టార్టింగ్ నుంచి మన మెయిన్ ఛానల్ ఉన్నప్పటి నుంచి చూస్తున్న వాళ్ళైతే నా ప్రెగ్నెన్సీ స్టోరీ దాంట్లో ఉంటుంది ఇది. మా వారు చెప్తూ ఉంటారు, లైక్ చాలా టెన్షన్ పడి నన్ను కూడా టెన్షన్ పెట్టింది, ఏడ్చింది ఆ రోజు, ఇంకా నేను పరిగెట్టుకుని రావాల్సి వచ్చింది కర్ణాటక నుంచి వరంగల్ వరకు అని. సో అవన్నీ మిస్ అయ్యాయి ఇప్పుడు, ఆ మెమరీస్ అన్నీ లేవు, ఆ వీడియోస్ అన్నీ పోయినాయి కాబట్టి చూపించలేము మళ్ళీ. కానీ సర్జరీ అంటే కొంచెం పెద్దవాటికే చేస్తారు కదా, చిన్నవంటే ఎక్స్రేలు, స్కాన్లు, ట్రీట్మెంట్స్. కానీ సర్జరీ వరకు వెళ్ళింది అంటే కొంచెం సీరియస్నెస్ చూపించాలి కదా, కొంచెం టెన్షన్ ఉంటుంది, కొంచెం భయం వేస్తూ ఉంటుంది, వాటిని ఓవర్కమ్ చేసి వెళ్ళాలి. అండ్ మనము ఊరికాని ఊర్లో వచ్చి ఉంటూ ఉన్నాము, టక్కున ఏమన్నా సాయం కావాలంటే ఎవరిని అడగలేము. అఫ్కోర్స్ రిలేటివ్స్ ఉంటారు, బట్ అంత డిపెండ్ అవ్వగలుగుతానా లేదా అన్న ఇవన్నీ ఉంటాయి కదా. సో మేమిద్దరం చేసుకోగలిగినవన్నీ మేము మేనేజ్ చేసుకున్నాము. లేదు ఇంకా పెద్దవాళ్ళ అవసరం పడుతుంది అన్నప్పుడు మాత్రం మేము పేరెంట్స్ని పిలుచుకున్నాం అనమాట. అండ్ ఇక్కడైతే కావాల్సిన గ్రాసరీ కావచ్చు, అక్షయ్కి స్నాక్ కావచ్చు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇంకా తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. బిల్ అయితే కొంచెం ఎక్కువే అవుతుంది. లూలు మాల్లో అంత ఆర్గనైజ్డ్గా ఉంటాయి కాబట్టి మాకు ఇష్టం అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ డే మా పెళ్ళి రోజు, లెవెన్త్ జూన్ మా పెళ్ళి రోజు. సో అప్పుడు ఏంటి అంటే మీరు అందరూ మమ్మల్ని విష్ చేశారు గుర్తుందా? నేను షార్ట్ పెట్టాను, మా పెళ్ళి ఫోటో ఇంకా కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ కూడా ఒక షార్ట్ లాగా చేసి పెట్టాను. మీలో చాలామంది మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు కదా, ఆ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా తీసుకుని ఆ మర్నాడు అంటే ట్వెల్త్ జూన్ సర్జరీకి వెళ్ళాను. సర్జరీ బాగా జరిగిందండి, దేవుడి దయ వల్ల చాలా ఈజీగా అనిపించింది. ఆ తర్వాత ఎందుకో ఏదో పెద్దది కాపాడుతుందేమో నన్ను అనిపిస్తూ ఉంది. అంటే ఎలా చెప్పాలో తెలియదు కానీ అన్నీ వీలైనంత వరకు రికార్డ్ చేశాను. ఆ చిన్న చిన్నవి అక్కడక్కడ రికార్డ్ చేస్తూ ఉన్నాను. సో అవన్నీ మీరు చూస్తారు. అసలు పెయిన్ లేకుండా లేదు. ఇప్పటికైతే టూ వీక్స్ దాటింది. కానీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయండి. బరువులు ఎత్తొద్దన్నారు, బాడీ స్ట్రెయిన్ తీసుకోకూడదు, వీలైనంత వరకు రెస్ట్ తీసుకోమన్నారు. రెస్ట్ అయితే తీసుకుంటూ ఉన్నాను. లాస్ట్ టెన్ డేస్ మీకేం వీడియోస్ రాలేదు కానీ అంతకుముందు టూ అయితే నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక ఒక టూ డేస్ అయ్యాక అట్లా వాయిస్ ఓవర్ ఇచ్చాను. అప్పుడు ఒకరే ఒకరు కుమారి గారు వాయిస్ ఏంటండి బాగాలేదు అని పెట్టారు. సర్జరీ అప్పుడు మనకి బ్రీతింగ్ పైప్ వేస్తారు కదా, దానివల్ల వాయిస్ సరిగ్గా రాలేదు. మీరు గమనిస్తే అందులో వాయిస్ కొంచెం బొంగురుగా కొంచెం వీక్గా ఉంటుంది. అది సర్జరీ అయిన సెకండ్ డే అట్లా అనమాట, అంటే ఇంటికి వచ్చేసిన ఆ తర్వాత. సో ప్రస్తుతానికైతే పర్వాలేదు, కోలుకుంటున్నాను, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను, అక్షయ్ బాక్స్ రెడీ చేయగలుగుతున్నాను, ఇట్లా చిన్న చిన్నవన్నీ చేసుకోగలుగుతున్నాను. కానీ పెయిన్స్ ఇంకా తగ్గలేదు. త్రీ డేస్లో మన పనులు చేసుకోవచ్చు అన్నారు, అది నిజమే. కానీ కంప్లీట్గా క్యూర్ అయిపోయిందని అయితే చెప్పలేను. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి సి సెక్షన్స్ అవి జరిగినప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాము, ఫుడ్ పరంగా కావచ్చు, బాడీని స్ట్రెయిన్ చేయకుండా ఎట్లా మనము ఇదవుతాము. ఇది ఆల్మోస్ట్ అంతే. కానీ అక్కడ మనకి బేబీ వస్తుంది, ఇక్కడ మనకి ఫైబ్రాయిడ్ వచ్చింది అంతే. సో నవ్వుతా చెప్తున్నాను కానీ అండి, అది చాలా అంటే చాలా నొప్పులు, అవన్నీ చెప్పలేను. ఎందుకంటే కొంతమంది భయపడతారు. ఇది ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువ మందే గోత్రూ అవుతూ ఉన్నారు కదా, నాకు భయపెట్టడం ఇష్టం లేదు. బట్ యా మేనేజబుల్ అంతే. ఎవరైనా ఇంట్లో సాయం చేయడానికి పెద్దవాళ్ళు ఉంటే మాత్రం మనకు ఆ కష్టం తెలీదు.
సో నేనైతే మా పేరెంట్స్ని పిలుచుకున్నాను and I had very good time with them. So హ్యాపీగా ఎంజాయ్ చేసామనే చెప్పాలి. ఇక్కడ అదే సూట్ కేస్ సర్దుతూ ఉన్నాం కదా, హాస్పిటల్లో త్రీ డేస్ ఉండాలి. సో వాళ్ళు చెప్పడం ఎట్లా చెప్పారంటే, సెకండ్ డే బాగానే ఉంటే పంపించేస్తాము, అదర్వైజ్ థర్డ్ డే కూడా ఉండాల్సి వస్తుంది అన్నారు. సో త్రీ డేస్కి అమ్మ నాతో ఉంటుంది. నేను నా బట్టలు ఎట్లాగో యశోదాలో వాళ్ళ డ్రెస్ అది ఇస్తారు. సో నేనేమనుకున్నాను, వచ్చేటప్పుడు కావాల్సినవి ఇంకా బెడ్షీట్, టవల్స్ ఇవన్నీ సర్దేస్తూ ఉన్నాను అనమాట. అమ్మ శారీస్ అవన్నీ. పాపం తనకి రెస్ట్ లేకుండా అయిపోయింది. ఆ రోజు మార్నింగ్ వచ్చింది, నెక్స్ట్ డే మార్నింగ్ హాస్పిటల్లో నా సర్జరీ అదంతా అనమాట. అన్నీ బాగానే జరిగాయి. కాకపోతే ఎప్పుడు ఏం జరిగింది అన్నది ఆ వ్లాగ్స్లో నేను చెప్తాను. అండ్ ఇక్కడ మా అమ్మ కూడా నీట్గా బాక్స్లో పెట్టుకుని వచ్చింది అన్నీ కావాల్సినవన్నీ. అవన్నీ చూసుకుంటా కబుర్లు చెప్పుకుంటా వీలైనంత వరకు అట్లా స్మైల్గానే ఉండడానికి ప్రయత్నించానండి. మీకు అనిపించవచ్చు ఏంటి ఈ టైంలో కూడా ఎవరైనా అట్లా నవ్వుతూ ఉంటారా అంటే, నాకు ఏడవాలనిపించలేదు. ఫస్ట్ థింగ్ నాకు ఆ టెన్షన్ మొహం మీద చూపించాలనిపించలేదు. వీలైనంత వరకు ధైర్యంగా ఉంటే అందరూ ధైర్యంగా ఉంటారు అన్న ఇది. నాకు లోపల టెన్షన్ ఉన్నా కూడా నేను దాన్ని ఓవర్కమ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. వీలైనంత వరకు మేనేజ్ చేసామండి హ్యాపీగా ఉండడానికి. అట్లాగా ఎవరిని టెన్షన్ పెట్టకుండా జరిగిపోయాయి అన్నీ కూడా, టచ్ వుడ్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా లాస్ట్లో మనకి ఆ ట్యాబ్లెట్ అది ఇస్తారు కదా పొట్ట క్లీన్ అవ్వడానికి, దాని టైం అనమాట. మా వారు జోకులు వేస్తూ ఉన్నారు ఇక్కడ.
ఇప్పుడు నెక్స్ట్ రియాక్షన్స్ ఎలా ఉంటాయి?
ఆ రోజు ఏంటి అంటే నాకు ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంకి డిన్నర్ అయిపోవాలి అని చెప్పారు. అండ్ ఆ తర్వాత ఏం తినొద్దు, తాగొద్దు. అండ్ టెన్ ఓ క్లాక్ ఆ టైంకి ఈ మెడిసిన్ వేసుకోమన్నారు. సో డాక్టర్స్ చెప్పినట్టే చేసామన్నమాట. మా వారేమో జోకులు వేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా నాకు ఆ వీడియో చూస్తే నవ్వు వస్తూ ఉంది. నేను కొన్ని కమెంట్స్ చూశాను, మెడిసిన్స్తో కూడా తగ్గించారు అని. టచ్ వుడ్, వెరీ లక్కీ అంటే మీరు. కానీ నాకైతే ప్రతి చోట సర్జరీ అనే చెప్పారు. నేను రాజమండ్రిలో చూపించుకున్నాను, హైదరాబాద్లో చూపించుకున్నాను, ఆల్మోస్ట్ ఆల్ ఎయిట్ హాస్పిటల్స్ వెళ్ళామా. సో అన్ని చోట్ల సర్జరీయే అన్నారు. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదనమాట. అన్ని సిచ్యువేషన్స్ ఒకలా ఉండవు, అన్ని కేసెస్ ఒకలా ఉండవు. మేబీ స్టార్టింగ్లో తెలిసిన వాళ్ళకి అలా చెప్పుంటారు, అలా మెడిసిన్స్తో తగ్గించుంటారు. బట్ నాకు తెలిసేటప్పటికే చాలా లేట్ అయింది. సో ఇంకా మేము ఈ ప్రాసెస్కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ కమెంట్.